వాట్సాప్ ద్వారా
అలాగే లేదమ్మా.
తమ
నైట్ పోకుండా అవుతుంది.
విపరీతంగా ఉన్నారమ్మా. తీసుకెళ్దాం ఎన్ని
లేఖాంశాలను అందించిన శ్రోతలందరికీ కూడా ముందుగా నమస్కారం. తపాలా ద్వారా అందిన లేఖల్లో
నేను.
ఆర్ రఘువీర్ సింగ్, సుగుణాబాయ్, రాధా మున్నా ఏలూరు నుండి రాస్తున్నారు. మీ కార్యక్రమాలన్నీ చాలా బాగుంటున్నాయి. లేఖావళి ఎంతో ప్రేమతో చదువుతున్నారు. అందరికీ ముందుగా మన చాలా పెద్ద పండుగ సంక్రాంతిని పురస్కరించుకొని శుభాకాంక్షలు.
రాణి గారు, జంపు
ఓయ్ మాస్టర్.
శుభాకాంక్షలతో శుభ
ఓకే మాస్టర్.
పైన దించడం ఏమైనా ఉన్నాయా?
లేఖగా ఆరంభమైన లేఖావళి శ్రోతలందరికీ కూడా రానున్న సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు ముందుగా అందిస్తూ
ఏమీ లేదు మాస్టర్, పైకి తర్వాత వాష్ చేస్తాను.
ఉన్నాయి చాలు.
మిగతా ఉత్తరాలు మంగళపాలెం నుండి కొండా సత్యనారాయణ, తెలుగు తల్లి, గంగరాజు, రూప, పుష్పలలిత, కిషోర్ సాయి, కొండా యువశంకర్, హరి చరణ్ కుమార్, టైలర్ చంద్రిక, రాజేశ్వరి, విజయలక్ష్మి వీరందరూ రాస్తున్నారు. మీరు ఇటీవల రెండో తేదీ ఈ నెల ఉదయ సమీరాల్లో ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఆరోగ్య మహాభాగ్యంలో డాక్టర్ వి భాస్కర్ రావు గారు కిడ్నీ సంరక్షణ గురించి చెప్పిన విషయాలు ప్రసారం చేశారు. చాలా బాగుంది. పరిచయకర్త ఎంతో చక్కటి అంశాలు మాకు అందించారు, ఎంతో ఉపయుక్తంగా ఉంది అని తమ ప్రయోజనాత్మకమైన అంశాన్ని పొందినప్పుడు కలిగే ఆనందాన్ని అక్షరాల్లో ఆవిష్కరించారు. సంతోషం అండి. నాలుగో తేదీ ఆదివారం ఏడు నలభైకి లేఖావళి చాలా బాగుంది, అందరూ ఉత్తరాలు చదివారు. ఆరో తేదీ ఉదయ సమీరాల్లో డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు ఆయన గురించి, ఆయన వల్ల మంచి అంశాలు తెలిసి, సినీ రచయిత ఆరుద్ర గారు ఆయన కథల్లోని విశేషాలన్నీ కూడా అయ్యగారు సీతారత్నం గారు వివరించిన విధానం బాగుంది. మధురిమ, ఇంకా కేపీ నాయుడు గారి విశ్లేషణ ఒకటేమిటి ప్రసారం చేస్తున్నవన్నీ కూడా చాలా బాగున్నాయని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆంగ్ల ప్రసంగం చక్కగా ఉంది అని డాక్టర్ సత్యనారాయణ కె విశాఖపట్నం నుంచి రాస్తున్నారు.
Short
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం చిలకపాలెం గ్రామం నుండి చిన్నారావు గారు నమస్కరిస్తూ రాస్తున్నది ఏమిటంటే,
Fifteen మనకు
డిసెంబర్ నెల తొమ్మిదిని కిందటి ఏడాది పన్నెండు గంటల నలభై నిమిషాలకు సంధ్యారాగం కార్యక్రమంలో కూటికుప్పల సూర్యారావు గారితో ఎన్నో అంశాలు మీద వైద్య సలహాలతో కూడిన పరిచయ కార్యక్రమం శ్రోతలకు ప్రయోజనాత్మకంగా ఉంది. ఇలాంటి ప్రసారం చేస్తూ ఉండండి అన్నారు. తప్పకుండా ఆకాశవాణి ఎప్పుడు కూడా శ్రోతలకు ఉపయోగపడే బహుజన హితాయ బహుజన సుఖాయ కాబట్టి హితముగా సుఖంగా శ్రవణపేయంగా ఉండేవి, విజ్ఞానాత్మకంగా ఉండేవి, వినోదాత్మకంగా ఉండేవి రెండూ కలిపినవి కూడా అందిస్తూనే ఉంటుంది. అల్లిపిల్లి రవి గారి కాకినాడ నుండి వీరు రాస్తున్నారు. ఇరవై నాలుగో తేదీ ప్రసారమైన కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా వినియోగదారుల కమిషన్ టూ సభ్యులు జడ్జి గారు డాక్టర్ కరక రమణబాబు గారు కస్టమర్ల హక్కులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు, సలహాలు ఇచ్చి మాకు వినియోగదారుల చట్టం గురించి మంచి అవగాహన కల్పించారు. ముఖ్యంగా కస్టమర్ బిల్లు తప్పనిసరిగా తీసుకుని జీఎస్టీ ట్యాక్స్ కడితే వారికి న్యాయం జరుగుతుందని జడ్జి గారు వివరించారు. ధన్యవాదాలు అని విశాఖపట్నం ఏవిఎన్ కళాశాల ప్రాంతం నుండి అల్లిపిల్లి రవి కాకినాడ అమ్మగారులు రాస్తున్నారు. వీరు ఉభయలు ధన్యవాదాలండి. అనకాపల్లి శ్రోత ఎల్లపు రమణయ్య గారు చక్రవర్తి కార్యక్రమాలన్నీ బాగున్నాయని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంతోషం అండి. ఎం భావనారాయణ గారు విశాఖపట్నం నుంచి రేడియో ద్వారా వచ్చే సమాచారాన్ని ముందుగా ఒక వారపత్రిక కానీ మాసపత్రిక కానీ ముద్రిస్తే అందరికీ ఈ విశేషాల వివరాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి కదండి. ఈ సూచన గమనించండి అంటున్నారు. తప్పకుండా అధికారులు దీన్ని గమనిస్తారు. కార్మికుల కార్యక్రమంలో మీరు ప్రసారం చేసిన సీరమేను విన్నాను. గోదావరి జిల్లాలో పుట్టి పెరిగి ఆ ప్రాంతంలో గడిపిన వారందరికీ కూడా చిరు అంటే చిన్న, మీను అంటే చేప, అది చిరు మీను సీరమేనయింది అని అంగర కృష్ణారావు గారు తెలియజేస్తున్నారు ఈ సమాచారాన్ని. సంతోషం అండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి ప్రసారం చేసిన అన్ని కార్యక్రమాలు బాగున్నాయి. ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలికినట్టుగా ఉన్నాయి. ధన్యవాదాలు అని ఈ శ్రోత రాస్తున్నారు.
వీరు తంగేటి రామారావు గారు. ఈ ఉత్తరం పూడిపెద్ది వెంకట సుబ్రహ్మణ్యం గారు చీపురుపల్లి నుండి. కార్యక్రమాలన్నీ బాగుంటున్నాయండి. ఒక సమగ్ర సమీక్ష రాస్తే తప్ప తృప్తిగా ఉండదు. కాశ్మీరం మనదిరా అన్న దేశభక్తి గీతం జనవరి నెల ఒకటో తేదీ మీరు ప్రసారం చేశారు. అదే రోజు అవినీతి క్యాన్సర్ కంటే ప్రమాదకరం చాలా బాగుంది, ఎంతో ప్రబోధాత్మకంగా ఉంది, మంచి నాటికలు అన్ని ప్రసారం చేస్తున్నారు. నేటి మాటలో చక్కటి అంశాలని తీసుకుని వాటికి సంబంధించిన సమాచారం అందిస్తున్న మీకు ధన్యవాదాలు అంటున్నారు. మీకు కూడా మా కృతజ్ఞతలండి. ఈమెయిల్ ద్వారా కొంకేపూడి రాధగారు రాస్తున్నారు. జనవరి ఒకటి గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నందివాడ అన్నపూర్ణ గారి చెప్పిన చింతన విశేషాలు చాలా బాగున్నాయి కాలం గురించి. వారికి మీకు కూడా అభినందనలు, ధన్యవాదాలండి. శ్రీరామ్ శ్రీనివాసరావు, అలివేలు మంగమ్మ, శ్రీరామ్ రమ, చార్వాక్ వసుంధర, తన్షిక తన్వి, కమజూర్ శ్యామ్, శౌర్య శరీష, శంకర్రావు, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా నుండి వస్తున్నారు. నాలుగో తేదీ ఉదయ సమీరాల్లో లేఖావళి కార్యక్రమం మేము వినలేకపోయాం. మరి దీన్ని ఎలాగా వినగలం, యూట్యూబ్లో పోస్ట్ చేయాలి అని వారి కోరిక. లేఖావళి ఇలా ప్రత్యక్ష ప్రసారం అవుతున్నప్పుడు వినడం. మరి మీరు చెప్పిన రెండో అంశం గురించి అది అధికారుల పరిశీలన అండి. రామచంద్రరావు గారు రావులపాలెం నుండి జనవరి ఆరున ఆరుద్ర గారి గురించి అయ్యగారి